అందరికీ welcome back to my channel Jyothi Nagarjuna 17 vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే మీతో అయితే కాసేపు మాట్లాడదామని వచ్చాను. ఏంటంటే నా హ్యాపీనెస్ అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే మా మ్యారేజ్ అయ్యి 2014లో మా మ్యారేజ్ అయిందండి. విషయానికి వస్తాను, కంపల్సరీగా చెప్తాను. 2014లో మా మ్యారేజ్ అయింది. 14 టు ఇప్పుడు 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. 14, 15, 16, 17, 18, 19, 2020, 21, 22, 23, 24, 24 అంటే 10 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు 11th year జరుగుతుంది. డిసెంబర్లో మా యానివర్సరీ. 11 ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి డిసెంబర్ వస్తే. ఈ 11 ఇయర్స్లో ఎంత ఘనంగా ఎన్ని విధాలుగా ఎంత ట్రై చేసినా కానీ జరగలేదండి. ఒక పని అయితే అస్సలు జరగలేదు. ఆ పని కోసం ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన పని అది. దానికోసం నేనైతే ఎక్కడ వరకు వెళ్ళానంటే నమ్ముతారా, సీఎం దగ్గరికి కూడా వెళ్ళాను. ఏంటంటే అది రేషన్ కార్డు. రేషన్ కార్డు అండి. రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ కదా. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కూడా ఉంటుంది. నేనేంటంటే నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత, నేను అంతకుముందు అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉండేదాన్ని కదా. నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ రేషన్ కార్డు నుంచి నన్ను అయితే డిలీట్ చేసేసారు. సారీ, నన్ను డిలీట్ చేయలేదు. నా మ్యారేజ్ అయితే నా పేరుకు బదులుగా మా పెద్దన్నయ్య నేమ్ అయితే డిలీట్ చేసేసారు. మా సారేమో వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో అయితే ఉన్నాడు. ఉన్న తర్వాత ఇంకా మా మ్యారేజ్ అయింది కదా, మేము కూడా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేద్దామన్న ఆలోచనతో మా బాబు పుట్టిన తర్వాత నేను ఆల్రెడీ డిలీట్ అయిపోయి ఉన్నా, మా సార్ని డిలీట్ చేద్దామన్నా అని వెళ్ళి మా సార్ని డిలీట్ చేసేసాం. మా సార్ని వాళ్ళ రేషన్ కార్డు నుంచి డిలీట్ చేసేసాం. నన్ను డిలీట్ చేయడానికి అప్లికేషన్ కూడా పెట్టేసుకున్నా. డిలీట్ చేయడానికి అప్లికేషన్ పెట్టాను, కానీ నేనైతే డిలీట్ అవ్వలేదు. మా సార్ డిలీట్ అయ్యారు. తర్వాత మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్ళిన తర్వాత నన్ను అయితే డిలీట్ చేశారు. డిలీట్ చేసిన తర్వాత ఆ రేషన్ కార్డు ఇంకా అప్లికేషన్ అనేది నేను ఎప్పుడైతే డిలీట్ అయిపోయానో అమ్మ వాళ్ళ రేషన్ కార్డు నుంచి, ఇంకా తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది తీసేశారు. ఏంటి ఫైన్ అసలు టోటల్గా ఇంక మా స్టేట్లోనే రేషన్ కార్డుకి అప్లికేషన్ అనేది ఇంకా లేదు. లింక్ అనేది ఇంకా వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లా. ఎప్పుడు 1-2 ఇయర్స్కి మా మ్యారేజ్ అయిన 2016 అనుకుంటా, 2016 are 17, 16 are 17లో, 17 I think అప్పటి తీసేశారు. తీసేసిన తర్వాత ఇంకా నాకు నేను లేను, మా సార్ని డిలీట్ చేయించేసాము రేషన్ కార్డు నుంచి. రేషన్ కార్డులో డిలీట్ అయ్యారంటే ఆరోగ్యశ్రీలో కూడా ఉండరు. ఇంకా మాకైతే చాలా అంటే చాలా ప్రాణావసరం అయితే వచ్చిందండి. దేనికి? ఆరోగ్యశ్రీ కోసం. ఆరోగ్యశ్రీ కోసం చాలా అవసరం అయితే వచ్చింది ఆరోగ్యశ్రీకి. అయితే ఇంకా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. మా సారే, నేను లేను, మా సారు లేరు, ఓకేనా? ఇంకెవరం లేము ఆరోగ్యశ్రీలో, మేమిద్దరము లేము. మాకేమో చాలా అవసరం ఉంది ఆరోగ్యశ్రీతో. ఏం చేయాలి ఏం అర్థం కావాలా. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే పరిస్థితి ఏంటనే చెప్పాం. చెప్పిన తర్వాత ఇక్కడ కాదు, మీరు ప్రగతి అంటే హెచ్వైడి వెళ్ళమన్నారు, సీఎం ఆఫీస్కి వెళ్ళమన్నారు, సీఎం దగ్గరికి వెళ్ళమన్నారు. సీఎం గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే జరగట్లేదు, మీరు వేరే కార్డులో ఉంటే మిమ్మల్ని యాడ్ చేస్తాం, అక్కడ నుంచి వేరే కార్డుకి అయితే యాడ్ చేస్తాం, యాడింగ్ ప్రాసెస్ అయితే ఉంది కానీ కొత్త రేషన్ కార్డు అయితే లేదు అని అయితే తేల్చి చెప్పేశారు. మేము అసలు లేము వేరే. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ కార్డులో ఉన్నాను అనుకోండి, నన్ను తీసి మా అత్తయ్య వాళ్ళ కార్డులో అయితే వేస్తా అన్నారు. కానీ నేను మా అమ్మ వాళ్ళ కార్డులో కూడా లేను, డిలీట్ అయిపోయాను. ఇంకా ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇంకా అక్కడ కూడా ఇంకా ప్రాసెస్ వర్క్ అనేది అవ్వలేదు మాకు. ఇంకేం చేస్తాం, ఇంకా అమౌంట్తో ఇంకా మేము ఎట్లా ఇంకా బయటకు వచ్చేసాం హాస్పిటల్ నుంచి, బ్రతికి బయటకు అయితే వచ్చేసాం. అప్పులైతే అయ్యాయి. ఇంకా తర్వాత ఏదో చాలామంది చాలా విధాలుగా అయితే ట్రై చేస్తారండి మా కోసం, రేషన్ కార్డు కోసం, కానీ అవ్వలేదు. ఎంత తిరుగుడు తిరిగామంటే, కుక్క తిరుగుడు తిరిగామంటే నమ్మండి, కుక్క తిరుగుడు అయితే తిరిగాము, అవ్వలేదు. ఇంకా ఫైనల్గా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇంక ఏ ప్రభుత్వం అయినా కావనివ్వండి, ఇంకా రేషన్ కార్డు లింక్ అయితే రిలీజ్ చేశారు. రిలీజ్ చేయలే. ఏం చెప్పారు, ప్రజాసేవ ఏదో పెట్టారు కదండి, ఏ ఊరూరా ఏదో పెట్టారు కదా, ఏదో పెట్టారు సంథింగ్, ఆ ప్రోగ్రామ్ పేరు ఏదో ఉంది, అది గుర్తు రావట్లేదు. 6 డేస్ క్యాంప్ అయితే పెట్టారు కదండి. ఆ 6 డేస్ క్యాంప్లో అప్లికేషన్ పెట్టుకోమన్నారు. లేని వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోమన్నారు. లేని వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకున్నాం. అందులో రాలేదు. అందులో రాకపోతే మళ్ళీ ఏం చేయాలని అడిగాము. అడిగితే మళ్ళీ వేరే చోట వేరే మళ్ళీ అప్లికేషన్ లింక్ వెబ్సైట్ ఓపెన్ అయింది, అందులో అప్లై చేయండి వస్తుంది అన్నారు. అందులో అప్లై చేసాము. అప్లై చేస్తే అందరికీ రేషన్ కార్డు ఎవరికైతే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు రేషన్ కార్డులో ఉన్నారు, ఉండి డిలీట్ చేయించుకొని వేరే అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళకు వచ్చింది. ఎప్పటి నుంచో ఎంత అవసరంతో ఉన్న నాకైతే రాలేదు, మళ్ళీ రాలేదు. నాకు చాలా అంటే చాలా అవసరమైతుంది నాకు రేషన్ కార్డుతో, కానీ నాకైతే మళ్ళీ రాలేదు రేషన్ కార్డు. ఏం చేయాలి అసలు? ఇంకా అసలు మైండ్లో ఉండట్లేదు. ఏంటంటే నాకు రేషన్ కార్డు నా చేతిలో ఉండాలి, మాకంటూ ఒక రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటే మాకు ఆరోగ్యశ్రీ వస్తుంది, ఓకేనా? రేషన్ కార్డు అంటే ఉండాలి. మళ్ళీ రాలేదు. ఓరి దేవుడా, ఏంటి వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఏంటి? అందులో పెట్టుకున్నాం రాలేదు, మళ్ళీ పెట్టుకున్నాం ప్రజాపాలన, సారీ ప్రజాపాలన పెడితే వస్తుందన్నారు కదా, రాలేదు. మళ్ళీ అప్లికేషన్ పెట్టాం, మళ్ళీ రాలేదు. ఇంకేం చేయాలి నాకు అర్థం కావట్లేదండి. ఇంకా అసలు పిచ్చి ఎక్కిపోతుంది, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చెప్పేసి. మళ్ళీ రీసెంట్గా అయితే 14 తర్వాత మళ్ళీ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది కదా, మళ్ళీ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ అప్లికేషన్ అయితే పెట్టాము. పెట్టిన నమ్మని నమ్మకపోండి, చాలా చాలా thanks చెప్తున్నాను నేను ఇప్పుడు. 10 డేస్కే మళ్ళీ మాకు రేషన్ కార్డ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు కోసం నేను పడ్డ తిప్పలు మామూలు మామూలు తిప్పలు కాదండి. ఎంత కుక్క తిరుగుడు తిరిగామండి రేషన్ కార్డు కోసం. ఎంత తిరుగుడు తిరిగామంటే అంతగా అలసిపోయాం. అలసిపోయి ఇంకా ఇంక చెప్పలేము. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాం రేషన్ కార్డు లేకపోవడం. కేవలం రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డాం. ఇప్పుడైతే ఫైనల్లీ మాకైతే రేషన్ కార్డు అయితే వచ్చింది. 3 మెంబర్సే ఉన్నాము. మా పాపకి ఆధార్ కూడా రాలేదు, అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ పెట్టాము. మళ్ళీ పెడితే 3 డేస్కి ఆధార్ అయితే వచ్చేసింది. ఇప్పుడు పాప, మేము అప్లికేషన్ పెట్టాము, పాప అయితే ఆధార్ కార్డు రాలేదు కదా, పాపనైతే పెట్టలేదు. ఇప్పుడు పాపకు కూడా ఆధార్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మేము 3 మెంబర్స్ అయితే ఉన్నాము. నేను, మా సారు, మా పాప అయితే ఉన్నాము. ఇప్పుడు మా పాపకు ఆధార్ వచ్చింది కాబట్టి మా పాపను కూడా ఇప్పుడు రేషన్ కార్డులో యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. రేషన్ కార్డు కోసం చాలా అంటే చాలా బాధలు పడ్డాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఒక్క సంతోషాన్ని మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకున్నాను. ఓకే, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Bye bye.